హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనము మిరప పంటల్లో వీడియోలు స్టార్ట్ చేయబోతా ఉన్నాం, ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఈ టైంలో మనం చేసే ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క రైతు మిత్రుడికి రీచ్ అవ్వాలి, ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వాలి అంటే చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు లైక్ చేసి కంపల్సరీగా వీడియోని షేర్ చేయండి. తద్వారా వాళ్ళకి రీచ్ అవుతుంది ఇన్ఫర్మేషన్. సో మనం కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనం వచ్చేసి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఉన్నాము, ఆల్మోస్ట్ ఆగస్ట్ అయిపోయింది. సో మిరప నారు దాదాపు చూసుకున్నట్లయితే మిరప నాట్లు అనేవి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వేసేసారు, ఒక్క థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ మిగిలింది ఇంకా, అంటే ఆల్మోస్ట్ వేస్తూ ఉన్నారు. తెలంగాణలో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లా కానీ వరంగల్ జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో నాట్లు అవుతా ఉన్నాయి. ఈ వరంగల్ జిల్లాలో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉన్నాయి. సో ఆంధ్రాలో కనుక చూసుకున్నట్లయితే ఇంకా ఒక వారం పది రోజులు పట్టే అవకాశాలు ఉంది. గుంటూరు కానీ ప్రకాశం కానీ కృష్ణా జిల్లాలో కానీ ఇంకా వారం పది రోజులు పట్టే అవకాశం ఉంది. కొంతమంది ముందు నారులో వేసుకున్న వాళ్ళు ప్రజెంట్ ఏదైతే ఉందో మిరపనారులు నాటుతూ ఉన్నారు. అదే గద్వాల్ జిల్లా కానీ లేదంటే మీరు ఏదైతే ఉందో కర్నూలు జిల్లా కానీ చూసుకున్నట్లయితే దాదాపు వాళ్ళు నాటేసి ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతా ఉంది, కొంతమందికి నెల రోజులు అవుతా ఉంది. గొర్రుకి విత్తుకున్న వాళ్ళకైతే చూసుకున్నట్లయితే ఫార్టీ ఫైవ్ డేస్ దాటుతూ ఉంది ప్రజెంట్. ఇలాంటి కండిషన్స్లో ఒక్కొక్క ఏరియాలో పంట ఒక్కొక్క రకంగా ఉంది కనుక వీళ్లకు తగ్గట్టు మనము ఖచ్చితంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మొదటి నెల రోజుల వరకు మనము ఎలాంటి మందులు స్ప్రే చేయాలి అనే దాని గురించి వీడియోలో మాట్లాడదాము. సో మొదటి నెల రోజులు అని చెప్పేసి మనం కనుక వీడియో చేయగలిగితే ఫస్ట్ వారంలో ఉన్న వాళ్ళు ఎలాంటి మందులు స్ప్రే చేయాలనేది వాళ్ళకంటూ ఒక ఐడియా వస్తుంది. ముప్పై రోజులు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేయాలి అంటే ఆ రేంజ్లో తోటలు ఉన్న వాళ్ళు ఎలాంటి మందులు స్ప్రే చేయాలో వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది కనుక నేను ఈ వీడియోని చేస్తా ఉన్నాను. దయచేసి రైతులు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు వీడియోలో ఖచ్చితంగా ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో తద్వారా మీరు దాని తగ్గట్టు మందులు స్ప్రే చేసుకోవచ్చు. సో మీ పంటల్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఖచ్చితంగా మంచి ఎదుగుదల గ్రోత్ వచ్చే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మొదటగా చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడిప్పుడే వేస్తూ ఉన్నారు కనుక ప్రజెంట్ ఫస్ట్ డోస్ స్టేజ్లో ఉన్నారు. ఇప్పుడు ఫస్ట్ డోస్ అనేది మనము మిరప పంట వేసిన ఒక ఎనిమిది రోజులకు స్ప్రే చేస్తూ ఉంటాము. సో మీరు కనుక చూసుకున్నట్లయితే మనం కూడా ఇప్పుడు ఫస్ట్ డోస్ స్ప్రే చేసాము, ఏదైతే ఉందో మోనో అండ్ సాఫ్. సో మేజర్గా ఈ రెండు ఫస్ట్ డోస్గా మనం తీసుకోవడానికి గల కారణం ఏంటి అని అంటే మోనోక్రోటోపాస్ అనేది మనం కంపల్సరీగా ఫస్ట్ డోస్ అనేది తీసుకోవాలి. సో మొక్క అనేది మెతకదనం వచ్చి కొంచెం గ్రోత్ అనేది స్టార్ట్ అవ్వాలి కనుక ఫస్ట్ వీక్లోనే ఉన్నాం కనుక అప్పుడప్పుడే వేర్లు అనేవి భూమిలోకి వెళ్తూ ఉంటాయి, చిన్నగా తెల్లగా కొత్త వేర్లు అనేవి వస్తూ ఉంటాయి. ఈ టైంలో మొక్క కొంచెం మెతకదనం ఉండి గ్రోత్ అనేది స్టార్ట్ అవ్వాలి. దాంతోపాటు ఎలాంటి చీడపీడలు ఉన్నా సన్న పురుగు కానీ పచ్చ పురుగు కానీ లేదంటే లైట్గా తామర పురుగులు కానీ లైట్గా ముడత ఉన్నా కూడా క్లీన్ అవ్వాలి అని చెప్పేసి అంటే ఈ స్టేజ్లో monocrotophos thirty six percent S L అనేది మనకి సరిపోతుంది.
ఇది ఆర్గానోఫాస్ఫరస్ గ్రూప్కు చెందినటువంటి ఏదైతే ఉందో సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ ఇది. సో ఇది మొక్కలోకి ఏదైతే మనం మొక్క మీద స్ప్రే చేస్తామో స్ప్రే చేసినప్పుడు దాని మీద ఏదైనా చిన్న సన్న పురుగులున్నా పోతుంది. దానితో పాటు మనకి ఇంకా ఇతరత్ర ఏదైనా తామర పురుగులున్నా లైట్గా పోయే అవకాశాలు ఉంటాయి కనుక మనం దీన్ని ఫస్ట్ డోస్గా మనం స్ప్రే చేస్తూ ఉంటాం. దానితో పాటు మనము ఈ సాఫ్ అనేది ఫస్ట్ డోస్లో ఎందుకు తీసుకున్నామంటే అంతకుముందు మనం ఎస్పేడ్ స్ప్రే చేసేవాళ్ళము. సాఫ్ అనేది ఎందుకు స్ప్రే చేస్తా ఉన్నాం ప్రజెంట్ అంటే రీసెంట్ గా కురిసినటువంటి అతి భారీ వర్షాల వలన మిరప తోటలు వేస్తా ఉన్నారు, లేదా మీరు నారప్పుడే తీసి మళ్ళీ నాటేస్తా ఉన్నారు కనుక ఈ టైంలో పండాకు సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి నేను రైతన్నలకు చెప్పేది ఒకటి, సో మోనోక్రోటోపాస్ కి కాంబినేషన్ గా మీరు సాఫ్ కనుక కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ రెండు ఫంగిసైడ్స్, అంటే మనకి ఏదైతే మొక్క మీద పడ్డప్పుడు ఆ మందు పనిచేస్తున్నప్పుడు అది బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది, లేదా దాని ఏదైతే ఆకు ఈనెలో చొచ్చుకొని పోయి మనకి ఏదైతే ఫంగస్ ప్రాబ్లం ఉందో లేదంటే పండాకు సమస్య ఉందో తెగులు సమస్య ఉందో వాటిని క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ సాఫ్ని మనం తీసుకుంటా ఉన్నాము. మ్యాంకోజాఫ్ అండ్ జీనాప్ రెండు కాంబినేషన్తో కూడినటువంటి సాఫ్ని, సాఫ్ కానీ మీరు ఇతర బ్రాండ్స్ మార్కెట్లో ఏది దొరికినా కూడా మీరు కంపల్సరీగా దాన్ని స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇది ఇది మనము తీసుకుంటా ఉన్నాం ప్రజెంట్ ఫస్ట్ డోస్గా. ఇది స్ప్రే చేసిన తర్వాత అంటే ఇప్పుడు మనం స్ప్రే చేసినప్పుడు ఎప్పుడైనా బండ గుర్తు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మనం ఏ మందులు స్ప్రే చేసినా ఎలాంటి మందులు స్ప్రే చేసినా మనం మిరప పంటలో కంపల్సరీగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తడి ఉండేటట్లు చూసుకోండి. ఖచ్చితంగా తడి ఉన్నప్పుడు స్ప్రే చేస్తేనే మీకు ఎలాంటి స్ప్రేయింగ్స్ అయినా ఎలాంటి మందులైనా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు బెట్ట వాతావరణంలో లేదా తడి లేనప్పుడు అలాంటి సిచ్యువేషన్లో స్ప్రే చేస్తే మీకు రిజల్ట్ తక్కువ వచ్చే అవకాశాలు అయితే గ్యారంటీగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి ఈ విషయం అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇదొకటైతే నేను గ్యారంటీగా చెప్పగలను. ఆ తర్వాత మనము సెకండ్ డోస్ స్ప్రే ఎప్పుడు చేస్తాము, ఫస్ట్ డోస్ స్ప్రే చేసినా ఖచ్చితంగా ఒక ఆరు రోజుల తర్వాత మనము సెకండ్ డోస్ అనేది స్ప్రే చేస్తూ ఉంటాం, ఆరు నుంచి ఎనిమిది రోజుల తర్వాత. సో అందులో భాగంగా మనము ఫస్ట్ డోస్ ఏదైతే మోనో ఎస్టాప్ ఫస్ట్ డోస్ చేసామో, మోనోసాఫ్ సారీ, ఆ తర్వాత సెకండ్ డోస్ వచ్చేసి మనం ఏం చేస్తా ఉన్నాము, ఏదైతే ఉందో నగాటా ఇథియాన్ సైపర్మిత్రిన్ కాంబినేషన్లో ఉన్నటువంటి నగాటా స్ప్రే చేస్తా ఉన్నాము. నగాటా కాకుంటే సేమ్ ఇథియాన్ సైపర్మిత్రిన్ కాంబినేషన్లో మీకు వేరే ఇతరత్ర ఏ మందులు దొరికినా కూడా మీరు తీసుకోండి. నేను నగాటా అని చెప్తా ఉన్నాను, నగాటా అంటే ఈజీగా ఉంటుంది అని చెప్పేసి చాలా మందికి తెలిసిన బ్రాండ్ కనుక. సో ఇది వచ్చేసి మనకు ఇథియాన్ సైపర్మిత్రిన్. సో ఇది మనకి నల్లికి దాంతో పాటు సన్న పురుగు పచ్చ పురుగు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. ముదురు ఉన్నా పోతుంది, ఏదన్నా చిన్న సన్న పై ముడత కింద ముడత లాంటిది ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. అప్పుడే గ్రోతింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది కనుక ఆ స్టేజ్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే సన్న పురుగున పోతుంది, పచ్చ పురుగు ఏదన్నా ఉంటే పోతుంది. దాంతో పాటు మనకి ఏదన్నా ఎర్రనల్లి లైట్గా ఉన్నా పోతుంది, కింది ముడత పై ముడత కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది కనుక మనం మేజర్గా ఈ టైంలో ఇది తీసుకుంటా ఉన్నాము నగాట.
దానితో పాటు మనము ఇంకో బ్రాండ్ వచ్చేసి జైటానిక్స్ తీసుకుంటున్నాము. సో ఈ జైటానిక్స్ ఎందుకు తీసుకోవాలి అని చెప్పేసి అంటే ఇది వచ్చేసి మనకి అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటాయి. ఇందులో మొక్కకి ఇప్పుడు పదిహేను రోజులు అవుతా ఉంది. ఈ టైంలో మనం మొక్కకి పోషకాలు అందివ్వాలి. ఆ పోషకాలని అందివ్వాలి అని అంటే ఖచ్చితంగా ఈ జైటానిక్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ జైటానిక్స్ అనేది మనకి మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు, విటమిన్స్, మినరల్స్ని ఏదైతే ఉందో భూమిలో నుంచి గ్రహించుకునే విధంగా చేస్తుంది. దాంతోపాటు ఇందులో ఉన్నటువంటి ఏదైతే మైక్రోన్యూట్రియన్స్ సంబంధించిన కంటెంట్ ఉంటుందో అది మొక్కలోకి చొచ్చుకు చొచ్చుకొని పోయిన తర్వాత ఏదైతే గ్రోతింగ్ వస్తూ ఉంటుందో ఆ టైంలో ఆ మొక్క గ్రీనిష్గా వచ్చే విధంగా చేస్తూ ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఏదైతే ఉందో జైటానిక్స్ అనేది ఓన్లీ ఇప్పుడే స్ప్రే చేయాలంటే ఈ జైటానిక్స్ అనేది మీరు మీ తోటకి ఎప్పుడు న్యూట్రియన్స్ కావాలనుకున్నా అప్పుడు స్ప్రే చేయొచ్చు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ వెళ్ళొచ్చు మిరప పంట మొత్తం మీద. చాలా తక్కువ కాస్ట్, హాఫ్ లీటర్ కాస్ట్ వచ్చేసి అరౌండ్ ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో మీకు దొరికేస్తూ ఉంది, నాలుగు నుంచి ఐదు వందల మధ్యలో. సో ఇది వచ్చేసి చాలా తక్కువ కాస్ట్, హాఫ్ లీటర్ వచ్చేసి డోసు. మీకు ఎప్పుడు తోట పచ్చగా కావాలన్నా గ్రీనిష్గా కావాలన్నా కూడా మీరు మిరప పంట వేసిన పదిహేను రోజుల నుంచి నూట యాభై రోజుల మధ్యలో ఎన్నిసార్లన్నా పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసుకోవచ్చు. మొక్కకు ఎప్పుడు న్యూట్రియన్స్ కావాలనుకున్నా, గ్రీనిష్గా కావాలనుకున్నా, తోట నల్లగా రావాలనుకున్నా కూడా మీరు జైటానిక్స్ ఇచ్చుకోవచ్చు. ఎనీ కాంబినేషన్స్ ఏ మందులో అయినా కలుపుకోవచ్చు. ఓన్లీ నగాటాలోనే కలపాలా, ఇతర ఏ మందులో కలపకూడదు అంటే ఏ మందులో అయినా కలుపుకొని మీరు స్ప్రే చేసుకోవచ్చు. అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. మిరప పంట వేసిన పది రోజుల నుంచి నూట యాభై రోజుల వరకు పంట ఆఖరికి వచ్చేంత వరకు మీరు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు జైటానిక్స్. సో ఇది సో సెకండ్ డోస్కి వచ్చేసి మనము జైటానిక్స్ ఇస్తా ఉన్నాము. ఆ జైటానిక్స్ వచ్చేసి నగాట పావు లీటర్, దాంతోపాటు జైటానిక్స్ వచ్చేసి హాఫ్ లీటర్. సో ఇది దీనికి సంబంధించిన డోసు, సెకండ్ డోసు. ఫస్ట్ డోస్కి సెకండ్ డోస్కి మధ్యలో కాంప్లెక్స్ ఎరువులు ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. ఆ కాంప్లెక్స్ ఎరువు అనేది ఏది ఇస్తే బెస్ట్గా పనిచేస్తుంది. సో చాలామంది రైతులు దుక్కి దున్నేటప్పుడే చాలామంది ఎవరైతే ఉన్నారో డిఏపి వేసి ఉంటారు దాదాపు. ఒకవేళ వేయకుంటే మీరు ఫస్ట్ డోస్గా డిఏపి వేసుకోండి. ఒకవేళ ఫస్ట్ మేము దుక్కిలో డిఏపి వేసుకుని ఉన్నామన్నా సో సెకండ్ డోస్గా మేము ఏమి ఇచ్చుకోవాలి అని చెప్పేసి కనుక అనుకుంటే డిఏపి ఒకవేళ ఫస్ట్ దుక్కిలో వేయని వాళ్ళేమో ఫస్ట్ డోస్ డిఏపి ఇచ్చుకోండి. ఒకవేళ దుక్కిలో డిఏపి ఇచ్చి ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఫస్ట్ డోస్కి సెకండ్ డోస్కి మధ్యలో మనము కంపల్సరీగా ఒకసారి కాంప్లెక్స్ ఎరువు ఇచ్చినప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇచ్చుకోండి. ఈ టైంలో ఈ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది మొక్కకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. మొక్క దృఢంగా రావడానికి, దాంతోపాటు చాలా మంచి గ్రీనిష్గా రావడానికి తోట తోడ్పడతా ఉంటుంది ఈ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కనుక హండ్రెడ్ పర్సెంట్ ఇది వచ్చేసి మీరు ఎకరానికి ఒక బ్యాగ్ వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, ఆరామ్సే ఒక బ్యాగ్ వేసుకోవచ్చు. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. దీంట్లో ఒక కేజీ వచ్చేసి భూసార వేసుకోండి. ఆల్రెడీ నేను మిక్స్ చేసి వేయడం కూడా జరిగింది, పక్కన వీడియో వస్తూ ఉంటే చూడండి. సో మిక్స్ చేసి వేయడం కూడా జరిగింది. ఫస్ట్ డోస్ కాంప్లెక్స్ ఎరువు అనేది పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో పాటు మనం ఏం చేసామంటే ఒక కేజీ భూసార వేసుకున్నాము. సో ఇది పరిస్థితి.
ఫస్ట్ డోస్ కాంప్లెక్స్ ఎరువు. So next first dose spray అయిపోయింది. ఆ తర్వాత ఫస్ట్ డోస్ కాంప్లెక్స్ ఎరువు అయిపోయింది చెప్పడము. ఆ తర్వాత సెకండ్ డోస్ కూడా నగాటా జైటానిక్స్ అయిపోయింది. ఆ తర్వాత థర్డ్ డోస్ ఏం చేయాలి? థర్డ్ డోస్ ఏం చేయాలి స్ప్రే అని అంటే అప్పటికే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనం థర్డ్ డోస్ స్ప్రే చేస్తూ ఉంటాం. థర్డ్ డోస్ స్ప్రే చేసేటప్పుడు మొక్క అప్పుడే గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడే సైడ్ బ్రాంచెస్ చిన్నగా ఇంత స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. సో మనము ఎప్పుడైనా సరే మొక్క బుట్టాకారంలోకి రావాలి, నిటారుగా పైకి వెళ్ళిపోకూడదు. మంచి దిగుబడులు రావాలంటే ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు మాకు ఈ సంవత్సరం లాస్ట్ సంవత్సరం ఏదైతే ఉందో ముప్పై నాలుగు క్వింటాల చొప్పున ఎకరానికి దిగుబడి వచ్చింది. ఎలా వచ్చింది? ఫస్ట్ నుంచి ప్రిపేర్ చేసుకుంటే మొత్తం బుట్టాకారంలో లాస్ట్ వరకు తోటను ఎక్కడ కూడా ఖరాబ్ చేసుకోలేదు. మూడు కాపులు తెంపించాము, లాస్ట్కి నాలుగో కాపు వచ్చేసి ఒక నాలుగు నాలుగు క్వింటాలు కూడా తెప్పించాము. అలాంటి సిచ్యువేషన్స్ ఒక నాలుగు సార్లు తెంపించగలిగితే, మూడు నుంచి నాలుగు సార్లు తెంపించగలిగితేనే మనకు అంత దిగుబడి వస్తుంది. అంటే అంత కాపు సెట్ చేసుకోగలగాలి. పోయినసారి స్ప్రే చేసిన మందులకి వచ్చిన దిగుబడులు చాలా బ్రహ్మాండంగా వచ్చాయి. రేట్లు లేవు. రేట్లు లేకపోవడము మన చేతిలో లేనిది. అది పంట ఎక్కువ దిగుబడి వచ్చేలా చేయగలుగుతాము, కానీ రేట్లు సీఎంలు ఏం చేయలేకపోతున్నారు. మాలాంటి వాళ్ళు ఏం చేయగలరు? సో ఈ సంవత్సరం వచ్చేసి విస్తీర్ణం చాలా తగ్గుతూ ఉంది కనుక ఈ సంవత్సరం రేట్లు పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కొంచెం ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి, రేట్లు పెరుగుతాయి. ఎవరైతే రైతు మిత్రులు మిరప తోట వేస్తూ ఉన్నారో కొంచెం జాగ్రత్తగా టైం టు టైం మందులు స్ప్రే చేసుకొని ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగితే ఈ సంవత్సరం కొంచెం మీరు బయటపడే అవకాశాలు ఉంటాయి, కొంచెం లాభాలు తినే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఎవరైతే వేస్తూ ఉన్నారో జాగ్రత్తగా మెయింటైన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అందులో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఏదైతే థర్డ్ డోస్ స్ప్రే చేస్తూ ఉన్నామో మనకి సైడ్ బుట్టాకారంలోకి రావాలి, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి, పై ముదురు కింది ముదురు పోవాలి. దాంతోపాటు మనకి ఏదైనా నల్లి ఉంటే ఎర్ర నల్లి పోవాలి, పై ముడత కింది ముడత రెండు పోవాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి, ఎర్రనల్లి పోవాలి, దాంతోపాటు చక్కటి గ్రోత్ రావాలి. ఆ గ్రోత్ కూడా ఎలా రావాలి? న్యాచురల్గా రావాలి. ఎలా ఒక బెనీవియా స్ప్రే చేస్తే ఎలా గ్రోత్ వస్తుందో అలా రావాలి. అలా రావాలి అని అంటే ఖచ్చితంగా టాజ్లాక్ ఇవ్వండి ఒక డోస్ వచ్చేసి. ఈ టాజ్లాక్ వచ్చేసి మనకి పై ముడత కింది ముడత రెండు పోతున్నాయి, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోతున్నాయి, చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. ఆ గ్రోత్ కూడా న్యాచురల్ గ్రోత్ వస్తూ ఉంది. కావాల్సింది న్యాచురల్ గ్రోతే కదా. సో ఇది వచ్చేసి ఎకరాకి two fifty M L per acre, two fifty M L ఎకరాకి రెండు వందల యాభై ఎంఎల్. దానితో పాటు మనము విఏ మ్యాక్స్ అనేది వేస్తూ ఉన్నాము. చాలా ఇప్పుడు బయట మార్కెట్లో మ్యాక్స్లు చాలా దొరుకుతూ ఉన్నాయి, న్యూట్రియన్స్ చాలా దొరుకుతూ ఉన్నాయి. బట్ ఈడిటిఏ ఫార్ములా అని చెప్పేసి అంటాము. ఈడిటిఏ ఫార్ములా అంటే ఇప్పుడు మామూలుగా నార్మల్ దానికి ఈడిటిఏ దానికి వ్యత్యాసం ఏంటి అని అంటే, నార్మల్గా మనము ఎప్పుడైనా సరే మన ఆకు ఉంది చూసారా, ఆకు మీద ఒక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ అనేది మనకు ఏదైనా సరే అది న్యూట్రియన్స్ కానీ మందుని కానీ తీసుకునేటప్పుడు ఆ లేయర్ నుంచి లోపలికి వెళ్ళగలగాలి మందు. సో ఈ నార్మల్ ఫార్ములా ఏదైతే ఉందో, ఫార్ములా ఫోర్ ఏదైతే ఉందో అది ఇచ్చినప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మొక్క తీసుకోలేదు, ఎందుకంటే అది నార్మల్ బేస్తోని తయారై ఉంటుంది కనుక. సో అదే మనము ఈడిటిఏ ఫార్ములాతోని కనుక ఇచ్చినట్లయితే ఆ ఈడిటిఏ ఫార్ములాతో ఇచ్చినటువంటి మైక్రో న్యూట్రియన్స్ ఏదైతే ఉందో మొక్క ఆకులు దాన్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అబ్జర్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఈ నార్మల్ బేస్తో తయారు చేసింది ఏంటి అంటే ఆ న్యూట్రియంట్ని, ఆ పోషకాల్ని మొక్క హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్రహించుకోలేదు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజే నార్మల్ దాన్ని గ్రహించుకోగలుగుతా ఉంది. ఈడిటిఏ ఫార్ములా ఉన్నదాన్ని ఒక హండ్రెడ్ నుంచి నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. సో ఈ నార్మల్ బేస్తో కంపేర్ చేస్తే ఈడిటిఏ బేస్తో ఉన్నటువంటి విఏ మ్యాక్స్ అనేది మీకు ఒక ninety to ninety five percentage result ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే మిగతా ఫార్ములా ఫోర్తో కంపేర్ చేస్తే ఈడిటిఏ బేస్డ్ ఉన్నటువంటి ఫార్ములా ఫోర్ అనేది మనకి చాలా చక్కటి రిజల్ట్ వచ్చే రావడానికి అవకాశం ఉంది కనుక సో నేను మేజర్గా ఈ విఏ మ్యాక్స్ అనేది మీకు రికమెండ్ చేస్తూ ఉన్నాను. ఇటు టాజ్లాకు సైడ్ బ్రాంచెస్, గ్రోతింగ్, పై ముడత కింది ముడత, మంచి న్యాచురల్ గ్రోత్. ఇటు చూసుకున్నట్లయితే విఏ మ్యాక్స్ మొక్క కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు. సో ఈ రెండు మిక్స్ అయిపోతా ఉన్నాయి కనుక చాలా చక్కటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఈ విఏ మ్యాక్స్ అనేది మీరు పంటకాల పూర్తి పంటకాల వ్యవధిలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒక ఐదారు సార్లు స్ప్రే చేసుకోవచ్చు. ప్రతి పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒకసారి మీకు ఎప్పుడు మైక్రో న్యూట్రియంట్స్ కావాలి, మొక్కకి పోషకాలు అందివ్వాలని చెప్పేసి మీరు ఎప్పుడైతే అనుకుంటారో ఆ టైంలో మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ విఏ మ్యాక్స్ మిక్స్ చేసి స్ప్రే చేసుకోవచ్చు. ఈ విఏ మ్యాక్స్ ఒకటే కాదు, ఇప్పుడు ఇది ఫార్ములా ఫోర్, విఏ మ్యాక్స్ అనేది ఈడిటిఏ బేస్లో. నెక్స్ట్ ఫార్ములా సిక్స్ కూడా వస్తుంది. ఆ ఫార్ములా సిక్స్ కూడా మీకు మనం మిరప పంట అరవై రోజుల దశలో ఉన్నప్పుడు, యాభై నుంచి అరవై రోజుల దశలో ఉన్నప్పుడు అది వస్తూ ఉంటుంది. అది కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఫార్ములా ఫోర్, అది ఫార్ములా సిక్స్, రెండు ఈడిటిఏ బేస్డే. అంటే మీకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావాలి. అది మా నేను ఒకటే ఒకటి ఆలోచిస్తాను, ఎప్పుడైనా సరే రైతులకి రిజల్ట్ ఇవ్వాలి. రిజల్ట్ ఉన్న ప్రొడక్ట్ ఇస్తే రైతు కంపల్సరీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ నష్టపోడు. అలాగే నన్ను నా ఛానల్ ఇంత ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి నేను ఇలా గెటాన్ అవుతా ఉన్నానంటే నేను ఇచ్చే ప్రొడక్ట్లో వర్త్ ఉంది, అది రైతులు నమ్ముతా ఉన్నారు కనుక ఖచ్చితంగా రైతులు నాతో పాటు ఇప్పటి వరకు ఉన్నారు, నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అదే నేను చెప్పే ప్రొడక్ట్లో రిజల్ట్ లేదనుకోండి, ఎవ్వరూ చూడరు. ఈ సంవత్సరం మిరప పంట చాలా తక్కువ. అసలు వీడియోస్ వాస్తవంగా చెప్పాలంటే ఏ యూట్యూబర్స్ వీడియోలు ముందుకు వెళ్ళట్లేవు. నేను లాస్ట్ వీక్ ఒక వీడియో పెట్టాను, పదివేలు చేంజ్ పోతా ఉంది. అంటే ఏంటి, వర్త్ ఉంది, చూస్తున్నారు రైతులు. ఇప్పుడు మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే మనకు వ్యూస్ వస్తూ ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటి, ఇంకా మనల్ని బిలీవ్ చేస్తూ ఉన్నారు, రైతులు నమ్ముతూ ఉన్నారు. అలాంటప్పుడు రైతులకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే ప్రొడక్ట్సే చెప్పాలి. అది నేను దానికి కట్టుబడి ఉంటాను హండ్రెడ్ పర్సెంట్. నా కంఠంలో ప్రాణం ఉండంగా తప్పులైతే చేయను, ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే ప్రొడక్ట్సే చెప్తాను. రిజల్ట్ రాలేదా నేనే తీసి డస్ట్బిన్లో వేస్తాను, అంతే, ఆ విషయంలో డౌటే లేదు. ఒక్కటికి నాలుగు సార్లు కంపల్సరీగా నేను ఏదైతే ఉందో చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకున్న తర్వాతే మీకు చెప్తాను ఇది. సో థర్డ్ డోస్ అయిపోయిన తర్వాత ఫోర్త్ డోసు ఫోర్త్ డోస్ వచ్చేసి మనము సయాంట్రానిలిప్రోల్ బెనివియా ఇస్తాము మనం. ఈ థర్డ్ డోస్ వరకు మనం ఏదైతే సైడ్ బ్రాంచెస్తోని వీటన్నిటితోని మనం తీసుకొని వచ్చామో, గుబూరుగా వస్తూ ఉందో మొక్కని, దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆ టైంలో బెనివియా ఇచ్చుకోవాలి. బెనివియా కానీ లేదంటే మీ దగ్గర కామన్గా ఫోర్ టెన్ డియో కానీ ఉంటుంది, సో అలా ఇచ్చుకున్న నో ప్రాబ్లం. కానీ బెనివియా ఇస్తేనే మంచిది, ఎందుకంటే టెన్ పర్సెంట్ ఓడి ఆయిల్ డిస్పెన్షన్ రూపంలో ఉంటుంది ఈ సయాంట్రానిలిప్రోలు. సో చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది, ఒక యాంటీబయాటిక్ టైప్లో మొక్కకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో అది మీరు స్ప్రే చేసుకోవచ్చు ఫోర్త్ డోస్ వచ్చేసి. అయితే ఇప్పుడు రీసెంట్గా ఏదైతే ఉందో ఏదైతే ఉందో ఈ గద్వాల్ కానీ ఎమ్మిగనూరు సరౌండింగ్స్లో మిరప పంటలు ముప్పై నుంచి నలభై నలభై రోజుల వరకు అవుతా ఉంది. అక్కడ ఎర్రనల్లి సమస్య, తామర పురుగుల సమస్య అధికంగా ఉండి గజ్జి ముడతా ఉంది. ఇలాంటి కండిషన్స్లో ఆ రైతులు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఇదే వారధి అగ్రిటెక్ వాళ్ళది లాడియా అని చెప్పేసి వస్తుంది. ఈ లాడియా అనేది దేని దేనికి మేజర్గా పనిచేస్తూ ఉంది అని అంటే మనకి తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ఎర్రనల్లి, దాంతోపాటు తామర పురుగులు, ఫోర్. ఈ నాలుగు కంట్రోల్ అయిపోతాయి. పై ముడత, కింది ముడత, రెండు ముడతలు పోతాయి. దాంతోపాటు చాలా చక్కటి గ్రోత్ వస్తుంది. చక్కటి గ్రోత్ అంటే హెవీ గ్రోత్ కాదు, న్యాచురల్ గ్రోత్. ఇది వచ్చేసి మీరు మీకు తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు తామర పురుగులు, ఈ నాలుగు ఎప్పుడు ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే అప్పుడు స్ప్రే చేయొచ్చు. ముదురు ఉంది, ఈ ముదురు క్లీన్ అవ్వాలి అని చెప్పేసి అంటే దాన్ని స్ప్రే చేయొచ్చు. మీరు ఇరవై ఐదు రోజులు, నెల రోజుల నుంచి నూట యాభై రోజుల వరకు మీకు ఎప్పుడైనా సరే తెల్లదోమ సమస్య ఉంది, ఎర్రనల్లి సమస్య ఉంది, దాంతోపాటు తామర పురుగుల సమస్య ఉంది, ఈ మూడింటికి ఒక్కటే ఒక మందు తెచ్చుకొని స్ప్రే చేయాలనుకుంటే లాడియా స్ప్రే చేయండి. మామూలుగా మీరు రెండు మూడు స్ప్రే చేయాల్సి వస్తుంది. దోమగోడు స్ప్రే చేయాల్సి వస్తుంది, అక్టారా లాంటిది. ఆ తర్వాత నార్మల్గా నల్లికి ఒకటి ఒమైట్ కానీ లేదంటే సీజ్మైట్ కానీ అలాంటిది స్ప్రే చేయాల్సి వస్తుంది. లేదంటే మీరు తామర పురుగులకి పోలీస్ కానీ వేరే వేరేదైనా స్ప్రే చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి కండిషన్స్లో ఇవన్నీ మూడు మిక్స్ చేసి స్ప్రే చేస్తే మీకు కామన్గా ఒక రెండు వేలు రెండు వేల ఐదు వందలు అవుతుంది ఎకరా డోసు. బట్ ఇది వచ్చేసి మీకు ఒక వెయ్యి పన్నెండు వందల్లోనే అయిపోతుంది ఈజీగా. సో ప్రైస్ నాకు పర్టికులర్ తెలియదు, నేను రఫ్గా చెప్తా ఉన్నాను. సో అందుకని చెప్పేసి ఈ లాడియా అనేది మీకు పై ముడత, కింది ముడత, తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ఎర్రనల్లి, తామర పురుగులకు చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది కనుక ఇది ఖచ్చితంగా మీరు ముప్పై రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల నుంచి నూట యాభై రోజుల వరకు ఎప్పుడు పై ముడత, కింది ముడత ఉన్న ఎర్రనల్లి, తామర పురుగులు ఏదున్నా కూడా స్ప్రే చేసుకోండి. చాలా చక్కటి రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఇది. సో ఈ టైంలో ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల వరకు ఎవరైతే రైతులు, అంటే పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు ఎవరైతే పంట ఉంటుందో ఆ రైతులు మాత్రం కంపల్సరీగా వేరుకుళ్ళుడు రాకుండా, విల్టు రాకుండా ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఒకసారి గంభీర్ ప్లస్ ఒక టూ టైమ్స్ వేసుకోవాలి. పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల వరకు ఒకసారి, ముప్పై రోజుల నుంచి నలభై రోజులకు ఒకసారి, ఈ టూ టైమ్స్ కనుక గంభీర్ ప్లస్ కనుక మీరు చల్లుకోగలిగితే మీ మిరప పంటలో సైడ్ బ్రాంచెస్తో పాటు కాండం దృఢంగా వచ్చి దాంతోపాటు వేరు వ్యవస్థ డెవలప్ అయ్యి మొక్క చాలా డెవలప్ అవుతుంది. దానితో పాటు వేరుకుళ్ళుడు సమస్య ఫ్యూచర్లో రాకుండా కాపాడుతుంది. అంటే ఒక రెండు నెలల తర్వాత వేరుకుళ్ళుడు సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ టైంలో వేరుకుళ్ళుడు రాకుండా ఆపగలగాలి అని చెప్పేసి అంటే ఇది ముందే వేసుకొని ఉండాలి. వచ్చినప్పుడు నేను వేస్తానంటే ఆ టైంలో ఏం చేయలేం, ముందే చెప్తున్నా. వేరుకుళ్ళుడు వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం. వేరుకుళ్ళుడు రాకముందుకే ఏదైనా ప్రికా ప్రికాషన్స్ ప్రివెన్షన్ తీసుకోవాలంటే కంపల్సరీగా మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల వ్యవధిలో ఒకసారి ఇసుకలో కలుపుకొని గంభీర్ ప్లస్ ఏదైతే ఉందో ఇసుకలో మిక్స్ చేసుకొని మంచి ఏదైతే ఉందో మన ఇది ఉన్నప్పుడు పదునున్నప్పుడు కనుక మీరు ఇసుకలో కలుపుకొని చల్లుకోగలిగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దానితో పాటు నెక్స్ట్ నలభై ముప్పై రోజుల నుంచి నలభై రోజుల వరకు ఇంకోసారి కనుక మీరు చల్లుకోగలిగి చల్లుకోగలిగితే ఈ టూ టైమ్స్ కనుక మీరు చేసుకోగలిగితే మీ మిరప పంటలో వేరుకుళ్ళుడు సమస్య రావడానికి అవకాశం ఉండదు, మొక్క ఉండదు, చాలా గ్రోత్ మంచిగా వస్తూ ఉంటుంది, కాండం దృఢంగా వస్తూ ఉంటుంది, పంట అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.